హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు గోధుమ పిండితో ఉల్లిపాయ పకోడీ చేసుకుందాము. ముందుగా ఉల్లిపాయ ముక్కల్లో సాల్ట్, జీలకర్ర వేసి బాగా కలుపుకోవాలి. తరువాత సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి ముక్కలను వేసుకొని, సన్నగా కట్ చేసిన కొత్తిమీర, పుదీనా, మెంతికూరను వేసుకొని బాగా కలుపుకోవాలి. తరువాత కొద్దిగా బియ్యపిండిని యాడ్ చేసుకొని, ఉల్లిపాయలకు తగినంత గోధుమ పిండిని కూడా వేసుకొని కొద్ది కొద్దిగా నీళ్లు చిలకరిస్తూ కలుపుకోవాలి. ఇలా కలిపిన పిండిని ఇప్పుడు పకోడీల్లా వేసుకుందాము. ఇప్పుడు శనగపిండి పకోడీ వల్ల ప్రతి ఒక్కరూ గ్యాస్ ట్రబుల్ అంటున్నారు. ఇలా గోధుమ పిండి పకోడీ వేసుకోవటం వల్ల అలాంటి ప్రాబ్లం ఉండదు. ఇప్పుడు ఈ పకోడీని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు డీప్ ఫ్రై చేసుకుందాము. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చింది. ఇప్పుడు తీసి సర్వ్ చేసుకుందాం. ఈ పకోడీ చాలా టేస్టీగా ఉంటాయి. ఈవినింగ్ టైంలో పిల్లలకు పెద్దలకు చాలా ఇష్టమైన పకోడీ. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా టేస్టీగా ఉన్నాయి.